సార్ నమస్కారం సార్.
నమస్తే.
కరీంనగర్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది, దారుణ సంఘటన కూడా చెప్పుకోవచ్చు సార్. ఒక భర్తని వయాగ్రా ఇచ్చి భార్య తెలుస్తుంది. మరి తనకు అంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నట్టుగా తెలుస్తుంది సార్. ఎందుకు సంపాదించింది సార్? ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది, అసలు కారణాలు ఏంటి సార్?
ఇదొక విచిత్రమైన అని చెప్పొచ్చు. అంటే ఈ మధ్యకాలంలో కూడా క్రియేటివిటీ చూపిస్తున్నారు, స్త్రీలు కూడా మంచి క్రియేటివిటీ చూపించి చేస్తున్నారు, రొటీన్గా చేయకుండా చాలా తెలివిగా చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం అంటే ఇంటర్నెట్ పెరగడం, స్మార్ట్ ఫోన్ పెరగడం, ఇంటర్నెట్లో లేకపోతే ఏఐలో కూడా గూగుల్లో, యూట్యూబ్లో సెర్చ్ చేసి మరి ఎలా చేయాలి, ఏ పద్ధతులు చేయాలి, ఇదంతా ఒకప్పుడు క్రైమ్ అంటే ఏదో ఆంధ్రజ్యోతో సండేలోనో లేకపోతే ఇంకో చోట క్రైమ్ స్టోరీస్ వచ్చేవి, లేకపోతే తర్వాత కాలంలో నేరాలు ఘోరాలు లాంటివి వచ్చేవి టీవీలో. కానీ ఇవాళ ఏంది, ఫోన్ కొడితే వందల నేరాలు, వందల క్రైమ్స్, రియల్ క్రైమ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. సో మొన్న అక్కడ పిల్లోడు ఒకడు కూడా పక్కింటి అమ్మాయిని కూడా వాడు ఫోన్ చూసి నేర్చుకునే వాడు. అలాగే ఈ మధ్యకాలంలో చాలా హత్యలు మనం చెప్పిన అనేక స్టోరీల్లో కూడా ఫోన్లు చూసి, ఇంటర్నెట్లో చూసి. రెండోది అంటే అనేది ఒకటైతే, డెడ్ బాడీని ఎలా డిస్పోజ్ చేయాలనేది రెండు. అయితే ఇటువైపు పోలీసులు కూడా టెక్నాలజీ పెరిగింది. ఒక పక్క సీసీటీవీలు కావచ్చు, ఫోన్లలో టెక్నాలజీ కావచ్చు, లేకపోతే సెల్ టవర్ టెక్నాలజీ అంటే లొకేషన్ని ట్రేస్ చేసే టెక్నాలజీ కావచ్చు, ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్లో వచ్చిన టెక్నికల్ అడ్వాన్స్మెంట్ కావచ్చు, వీటన్నిటి ద్వారా కన్వెన్షనల్గా ఉంటూనే, కన్వెన్షనల్ అంటే ఏమి, అనుమానితుల్ని తీసుకెళ్ళి చితగ్గొట్టడం, అది థర్డ్ డిగ్రీ ఉపయోగించి టార్చర్ చేయడం అనేది పాత పద్ధతి, అది కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు టెక్నాలజికల్గా కూడా అడ్వాన్స్మెంట్ వల్ల ఇవాళ క్రైమ్ చేసి తప్పించుకోవడం అనేది అసాధ్యం. అయినా కూడా వీళ్ళు తప్పించుకుందాం అనే ఉద్దేశంతో కొత్త కొత్త పద్ధతుల్లో హత్యలు చేయడం అనేది జరుగుతుంది. ఈ మధ్యకాలంలో భార్యలు భర్తలు హత్యలు చేసే రేటు కూడా పెరుగుతుంది. అయితే కంపేర్ చేయలేము, ఎందుకంటే ఓవరాల్ క్రైమ్లో మగవాళ్ళ క్రైమ్ 90% ఉంటే ఆడవాళ్ళ క్రైమ్ 10% ఉంది ఎన్సీఆర్బి డేటాలో కూడా. కానీ వితిన్ the ఆడవాళ్ళ చేసే క్రైమ్లో ఆ 10%లో పెరుగుతా మాత్రం కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకసారి భార్య భర్తను కొద్దిగా విచిత్రమైన పద్ధతిలో, అదేంటంటే వయాగ్రా ట్యాబ్లెట్ చంపిందనేది వార్త మనకి. కానీ లోతుగా చూస్తే దీంట్లో అనేక విషయాలు కనబడుతున్నాయి. ఇదేందని చూద్దాం. ఈ భర్త పేరు కత్తి సురేష్, భార్య పేరు మౌనిక. వీళ్ళిద్దరూ 2015లో అంటే 10 ఏళ్లకు ముందు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇతను డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకిద్దరు పిల్లలు కూడా పుట్టారు. అయితే ఈమెకి సెక్సువల్ కోరికలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు పోలీసులు. అర్జీ ఎక్కువగా ఉంది, కానీ అది భర్త తీర్చలేకపోతున్నాడు. ఆయన డ్రైవింగ్లో, డ్రైవర్ అంటే మనకు తెలుసు కదా, ఆడ్ అవర్స్ ఉంటుంది, ఎప్పుడు బయటకు వెళ్తారు ఎప్పుడు వస్తారో తెలియదు. తర్వాత బయటికి ఎక్కువ రోజులు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఈయన తన కోరికల్ని తీర్చడం కావచ్చు, తనతో టైం స్పెండ్ చేయడం కావచ్చు తగ్గిపోయింది. 10 ఏళ్ళు గ్యాప్, 10 ఏళ్ళు కూడా అయిపోయింది మ్యారేజ్ వచ్చి, ఆ కొత్త మోజు అవన్నీ కూడా పోయి ఉంటాయి. సో ఈ క్రమంలో ఆమెకి ఏంటంటే వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకోవాలనిపించింది. అలాగే మెల్లగా అఫేర్లు స్టార్ట్ చేసింది. అయితే అఫేర్లలో ఆమెకు అర్థమైందంటే ఉత్తుత్త అఫేర్లు ఎందుకు, డబ్బు తీసుకొని చేసామనుకో డబ్బుకు డబ్బు సుఖానికి సుఖం వస్తుంది కదా అనేది ఆమె డిసైడ్ అయింది. దాంతో ఆమె సెక్స్ వర్కర్గా మారిపోయింది. సెక్స్ వర్కర్గా మారిపోయి డబ్బు కోసమే పడుకోవడం అనేది మొదలుపెట్టింది. దానివల్ల ఆమె కోరికలు నెరవేరుతున్నాయి, డబ్బులు కూడా వస్తుంది. ఇలాగ ఉండేసరికి భర్త ఏం చేశాడంటే ఈమె డబ్బులు సంపాదన చూసి భర్త కూడా డబ్బులు ఈమె దగ్గర లాగడం భర్త మొదలుపెట్టాడు. ఇలాగ వాళ్ళ మధ్య గొడవలు వచ్చాయి. అట్లాగే ఈమె వేరే వాళ్ళతో వెళ్ళడం కూడా ఆయనకు అర్థమయ్యి ఆ రకంగా కూడా గొడవలు వచ్చాయి. మొత్తంగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి మొదలైనాయి. ఈ గొడవలు అనేవి మొదలయ్యేసరికి ఈమెకి అతను అడ్డులాగా కనపడ్డాడు. ఇతను లేకపోతే మన లైఫ్ ఇంకా బాగుంటుంది, ఈ అడ్డు కూడా లేకపోతే ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, మనకు డబ్బులు కూడా వస్తాయి అన్న యాంగిల్లో ఆమె వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ మార్కెట్ పెరిగింది, మంచిగా డబ్బులు వస్తున్నాయి. ఈ క్రమంలో ఆమె కొంతమంది పరిచయం అయ్యారు. అందులో దొమ్మాటి అజయ్ అనే ఒకడు, వాడికి కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వాడు ఈమెకి కొంతమంది అమ్మాయిలతో కూడా, ఎందుకంటే ఒక సెక్స్ వర్కరు తను ఒకటే సరిపోదు కాబట్టి ఇంకొంతమందిని కూడా దాంట్లోకి దింపుతారు మామూలుగా. ఎందుకంటే ఈమె సెక్స్ వర్కర్గాను ఉంటుంది, ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. అలాగా ఈమె ఇంకొక కొంతమందిని దించింది. వాళ్ళ పేర్లు కూడా వీళ్ళు అరిగే శ్రీజాని, తర్వాత నల్ల సంధ్య అలియాస్ వేముల రాజు అనే పేర్లు, ఇద్దరు పేర్లు చెప్పారు. సో ఇలా పోలీసులు చెప్పింది నేను చెప్తున్నా. ఇద్దరిని కూడా ఈమె రంగంలో దించింది. ఇలాగే వీళ్ళతో కూడా చేయిస్తుంది. ఈ క్రమంలో ఈమె ప్లాన్ చేసింది తను చంపేయాలని. ఈమెకి దేవదాస్ అని ఒకడు పరిచయం అయ్యాడు వీళ్ళల్లో. ఈ దేవదాస్ అనేవాడు ఒక సలహా ఇచ్చాడు. అదేంటంటే ఈమెకి ఆల్రెడీ వయాగ్రా గురించి ఎందుకు తెలుసు అంటే ఈమె సెక్స్ వర్కర్ కాబట్టి ఈమె దగ్గరికి వచ్చే కొంతమంది వయాగ్రాలు వేసుకొని చేయడం అనేది ఈ మధ్య ఇండియాలో కూడా వయాగ్రా, సహాగ్రా ఇలాంటివేవో రకరకాల పేర్లతో పాపులర్ అయినాయి. సో ఇవేం చేస్తున్నారంటే చాలామంది ఎక్కువసేపు పెర్ఫామ్ చేయాలనో లేకపోతే అంగస్తంభన సమస్య ఉన్నవాళ్ళు, కొంత ఏజ్డ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వయాగ్రా లేకపోతే సహాగ్రా ఇలాంటి ట్యాబ్లెట్స్ని వాడడం అనేది ఇండియాలో కూడా జరుగుతుంది. అలాగే ఈమెకి అర్థమైంది కాబట్టి అవి ఎక్కువ డోసుగా తీసుకుంటే విషయం ఈమెకి తెలిసి ఆ దేవదాసును అడిగింది ఎక్కువ ట్యాబ్లెట్స్ తెచ్చమని. అతను ఒక 15 ట్యాబ్లెట్స్ వయాగ్రావి ఈమెకి ఇచ్చాడు. ఈమె ఏం చేసింది, వాటిని పొడి చేసి కూరలో కర్రీలో కలిపి భర్తకి ఇచ్చింది. అతను తింటే చేదుగా అనిపించింది అతనికి. ఈ ట్యాబ్లెట్లు ఎక్కువ కలిపేయడం వల్ల కూరలో చేదు వచ్చేసింది. ఇదేంది చేదుగా ఉందని అతను తినలేదు. సో ఆ అటెంప్ట్ తప్పిపోయింది. తప్పిపోయినాక ఈమె మళ్ళీ ప్లాన్ చేయాలి కదా, ఈసారి మళ్ళీ డిస్కస్ చేసింది వీళ్ళతో, ఈ అజయ్తో దేవదాస్ వీళ్ళతో డిస్కస్ చేసింది. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఏం ప్లాన్ చేశారంటే బీపీ ట్యాబ్లెట్లు ఎక్కువ ఇచ్చేయడం, అట్లాగే నిద్ర మాత్రలు, ఈ రెండు మిక్స్ చేసి ఇచ్చేయి, అతను ఈసారి కూరలో కాకుండా మందులో కలిపిచ్చేయమని చెప్పారు. ఆల్రెడీ మందు కొంత తాగినాక నెక్స్ట్ మూడో నాలుగో పెగ్లో అయితే వాడికి ఏం తెలియదు, ఆల్రెడీ తాగేసి ఉంటాడు కాబట్టి వాడికి అట్లా తాగిచ్చేద్దామని చెప్పి మంచిగా ఏం చేశారంటే వీళ్ళు బీపీ టెల్మికిండ్ అనే ఒక బీపీ ట్యాబ్లెట్లు, ట్రైకా అనే ఒక నిద్రమాత్ర ట్యాబ్లెట్లు మిక్స్ చేసి అతని డ్రింక్లో కలిపి ఇచ్చేశారు మొన్న 17వ తేదీ. కలిపి ఇచ్చేసరికి అతను ఆల్రెడీ తాగున్నాడు, ఇంకా తాగేశాడు దీన్ని కూడా. తాగేసేసరికి అతను స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోయినాక ఏం చేశారంటే వీళ్ళు ఈ మొత్తం 6 మంది, ఈమె ప్లస్ 5 మంది, ఇందాక చెప్పిన ఇద్దరు స్త్రీలు, ఈ దేవదాసు అజయ్ ఇంకొకడు, వీళ్ళందరూ కలిసి అతన్ని పట్టుకొని చీరని ఆ గొంతుకు చుట్టి కిటికీకి చుట్టి దాన్ని గట్టిగా లాగితే ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ నాన్నకి, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి, అతను చూడు ఆ అమ్మాయికి ఎంతసేపు దీంతోనే ఉందన్నమాట వ్యవహారం అంతా, నాతో సెక్స్ చేస్తుంటే గుండాగి చనిపోయినాడు అని చెప్పేసింది. అంటే ఈ అమ్మాయికి ఎక్స్పీరియన్స్ ఎవరో వినిందో మరి ఎవరైనా చెప్పారో తెలీదు ఇటువంటి ప్లాను. సో ఇది చెప్పి విచిత్రంగా చెప్పింది. అంటే నాతో సెక్స్ చేస్తూ ఉన్నాడు, మేము ఇద్దరం చేసుకుంటున్నప్పుడు సడన్గా అతనికి హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు అనేసి చెప్పేసింది. వాళ్ళు నమ్మలేదు, వాళ్ళకి డౌట్ వచ్చింది, వచ్చి చూశారు, పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు పోలీసులు వచ్చారు. పోలీసులు చూస్తే వాళ్ళకి ఇక్కడ ఈ చీర వేసిన ఇది ఉంటుంది కదా, ఇది డౌట్ వచ్చింది. దాంట్లో వాళ్ళు పంచనామా చేశారు. దాని తర్వాత పోస్ట్ మార్టం తీసుకెళ్లారు. పోస్ట్ మార్టంలో కడుపులో ఉండే నిద్ర ఇవన్నీ తెలుస్తుంది కదా, విసరా చేస్తారు. ఆ విసరా తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే నిద్ర మాత్రలు ప్లస్ బీపీ మాటలు ఎక్కువ ఉన్నట్టుగా వాళ్ళకి తెలిసింది. దాంతో ఈమెను పట్టుకొని ఇంకా ఈమెను వాళ్ళదైన పద్ధతి అంటారు కదా, అంటే కొట్టడం లేదా బెదిరించడం ఏదో చేశారు. మొత్తానికి ఆమె కన్ఫెస్ అయిపోయింది. సో ఎవరెవరు హెల్ప్ చేశారు, మిగతా 5 మంది కూడా కన్ఫెస్ అయిపోయారు. సో వాళ్ళని పట్టుకొని ఇప్పుడు అరెస్ట్ చేశారు. సో ఈ ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇలా చేయడం పట్ల అందరూ కూడా షాక్ అవుతున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అంటే చాలాసార్లు ఎఫ్ఐఆర్లు అనేవి క్రైమ్కి దారితీస్తాయి. ఎందుకంటే నేను అందుకనే చాలాసార్లు చెప్తుంటాను, ఫైనల్గా మనం ముందే జాగ్రత్త పడకపోతే ఈ అఫైర్లు అనేవి క్రైమ్కే దారితీస్తాయి అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వేరే మార్గం కనబడదు. మామూలుగా అయితే వీళ్ళు విడాకులు తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఈ ఇండియాలో ఏంటంటే ఇప్పటికి కూడా విడాకులు అనేది ఈజీగా లేదు. ముఖ్యంగా స్త్రీలు కోరుకుంటే మగవాళ్ళు విడాకులు ఇవ్వట్లేదు. పైగా పిల్లలు ఉన్నప్పుడు భర్త కూడా ఏం చేస్తాడు, పిల్లలు ఉన్నారు కదా, నీ నీ చేష్టలు నువ్వు చేసుకో, కనీసం కలిసి ఉంటే పిల్లలు బాగుంటారు అనే యాంగిల్ ఉంటుంది తప్ప ఇవి ఆలోచించరు. అందుకని నిజానికి విడాకులు పెరిగితే హత్యలు తగ్గుతాయి ఇండియాలో. కానీ మనోళ్ళు అది లేకుండా ఇప్పటికి కూడా కొంత అర్బన్ ఏరియాలో మాత్రం విడాకులు పెరుగుతున్నాయి తప్ప ఓవరాల్గా విడాకుల రేట్ అనేది 1% దాటట్లేదు. అందువల్ల కూడా చాలా చోట్ల హత్యలకు కారణం ఏంటంటే ఆ మ్యారేజ్ సిస్టమ్ నుంచి ప్రశాంతంగా బయటికి రాలేక చంపేసి 4 రోజులు జైల్లో ఉండి వస్తే పోతుందిలే అన్న యాంగిల్లో రంగంలో దిగేస్తున్నారు.
అంటే వీళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది సార్? మీరు ఎలా ఆలోచించుకోవచ్చు?
అదే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ఆ ప్రాబ్లమ్ని షార్ట్ కట్ దాంతో పోరాడి దాని నుంచి బయటికి రా. ఇప్పుడు ఈమెకుంది, ఈమెకు ఆల్టర్నేటివ్ ఏంది, ఈమె సెక్స్ వర్కర్గా మారిపోయింది. భర్త కానీ యాక్సెప్ట్ చేస్తే ఓకే, కొంతమంది భర్తలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉండొచ్చు, యాక్సెప్ట్ చేసి అతను కూడా వీళ్ళ టీంలోకి వచ్చేస్తే ఓకే, కానీ అలాగా రాలేరు. రాలేనప్పుడు ఈమెకి ఆప్షన్ ఏం లేదు కదా. ఆప్షన్ ఏముంది, ఒకటే ఉంది, విడాకులు ఇచ్చి ఆమె ఫుల్ టైం ఆమె పనిలో ఆమె ఉండాలి. కానీ ఫుల్ టైం విడాకులకి భర్త ఒప్పుకోడు. భర్త ఒప్పుకోనప్పుడు ఏం చేయాలి,
అడ్డు తొలగించుకోవాలి.
అడ్డు తొలగి. ఇది వాళ్ళ మైండ్ సెట్ ఇంతే. అక్కడి నుంచి వాళ్ళు వేరే ఆలోచించలేరు.
Okay sir.
So రెండోది ఏంటంటే ఇటువంటి సమస్యని ఎవరితో డిస్కస్ చేయాలి? ఎవరైనా సలహాలు ఇవ్వాలంటే కూడా ఆమెకు ఉండేది క్రిమినల్స్, వాళ్ళు కూడా వేసేద్దాం అంటారు. సో ఇది సమస్య అన్నమాట. సో ఈమె ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? Greed for money. Money ఏదో ఒక రకంగా సంపాదించి లైఫ్ని ఎంజాయ్ చేయాలన్న ఒక ఇది పెరిగిపోయింది. అందుకనే ఈ మధ్య డబ్బున్న వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించడానికి అమ్మాయిలు సెక్స్ వర్కర్లుగా మారుతున్న ట్రెండ్ బాగా.